Hi students and parents, welcome back to my channel. ఇంకెవరైనా ఉంటే JEE Advanced 2025 అయితే ఈరోజే లాస్ట్ డేట్ అమ్మ. ఈరోజు మరి మే 2 అయింది. మరి మే 2 ఎవరైతే ఉంటే మరి అప్లై చేసుకోండి. నైట్ లోపు, నైట్ బిఫోర్ 12 మరి 11 గంటల 59 నిమిషాల లోపు అప్లై చేసుకోండి. ఫీజు అయితే మీరు ఫీజు ఈ రోజు కట్టకపోయినా పర్లేదు, 5వ తారీఖు లోపు అయితే కట్టవచ్చు ఎవరైతే ఉంటారో. మరి ఈరోజు అప్లై చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి అవకాశము ప్రతి ఒక్కరికి రాదు కాబట్టి. మరి ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇక్కడ ఉంది కదా, ఎలిజిబిలిటీ క్రైటీరియా వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటే మరి మరి మీకు మంచి మంచి మీ యొక్క లైఫ్లో కూడా JEE Advance రాయలేరు ఎగ్జామినేషన్ క్వాలిఫై. మరి ఎవరైతే క్వాలిఫై అయ్యారో JEE main నుంచి JEE అడ్వాన్స్కి ప్రతి ఒక్కరు కూడా అప్లై. ఇప్పుడు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎవరైతే మీట్ అవుతారో ఇక్కడ అప్లై చేసుకోండి. ఎలిజిబిలిటీ పెర్ఫార్మెన్స్ అను సపోజ్ ఇక్కడ ఇచ్చారు కదా ఎలిజిబిలిటీ క్రైటీరియా, ఒకసారి చూద్దాం. మరి మెయిన్లో ఓపెన్ స్టూడెంట్స్ ఎవరైతే ఈ ర్యాంక్స్ నంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇది చూశారు. మరి 2,50,000 మంది అయితే మరి మిమ్మల్ని మీరు దీనికి క్వాలిఫై అయ్యారు. మీకు ఆల్రెడీ ఏంటంటే మీ యొక్క దీనిలో అడ్మిట్ కార్డులో వచ్చి ఉంటుంది, మీకు అడ్మిట్ కార్డులో వచ్చి ఉంటుంది. ఈ అడ్మిట్ కార్డులో JEE అడ్మిట్ కార్డులో ఏంటంటే మీరు ఎలిజిబులా కాదా, JEE అడ్వాన్స్కి ఎలిజిబులా కాదా ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేస్తారు. ప్రతి ఒక్కరు ఐఐటీలో అడుగు పెట్టాలంటే మనకి 23 ఐఐటీస్లోని ఈ ఐఐటీస్లో అడుగు పెట్టాలంటే ప్రతి ఒక్కరు JEE Advance కంపల్సరీగా రాయాలి. ఇది అవకాశాన్ని ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి. మరి ఈరోజు అయితే లాస్ట్ డే అమ్మ, జస్ట్ రిమైండ్ చేస్తున్నాను, last day, today is last day, everybody has to apply. Thanks, all the best, bye. మరి ఫీజు అయితే 5వ తారీఖు లోపు అయితే ఫీజు కట్టండి. Thank you, bye.